పూర్వకాలంలో రాజ్యాలను రాజులు పాలించేవారు. కాలక్రమేణా రాచరికాలు అంతమై ప్రజలే పాలకులైన ప్రజాస్వామ్య వ్యవస్థ బలపడింది. ఎన్నికల ద్వారా పాలకులను ఎన్నుకునే విధానం చట్టబద్ధమైంది. కేంద్రంలో ప్రధానమంత్రి, రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు నాయకులుగా మంత్రివర్గం ఏర్పడి పరిపాలన కొనసాగుతోంది. మన పురాణాలు అనేక రాజధర్మాలను వివరించాయి. ఆనాటి రాజధర్మాలు నేటి పాలకులకు అనుసరణీయమే. దశరథ మహారాజుకు సర్వసద్గుణ సంపన్నులు, సత్యశీలురైన ఎనమండుగురు మంత్రులు నిత్య పరిపాలనలో సహాయం చేసేవారంటారు. ఆ మంత్రులు దోషం లేకపోతే శత్రువునైనా హింసించనిచ్చేవారు కారు. తప్పు చేస్తే తమ పుత్రులనైనా క్షమించేవారు కాదు. ఆ కాలంలో దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ ధ్యేయంగా పరిపాలన సాగేది. రాజు మంత్రులుగా ఎటువంటి వారిని నియమించుకోవాలో రామాయణం విశదీకరించింది. కురుక్షేత్ర యుద్ధం ముగిశాక అంపశయ్యపై ఉన్న భీష్ముడు ధర్మరాజు కోరికపై రాజధర్మాలు బోధించాడు. రాజుకు అన్నింటికంటే ముఖ్య బాధ్యత ప్రజలను సంతోషంగా ఉంచడమే. గుణవంతుడు, శీలవంతుడు, మనసును అదుపులో ఉంచుకోగలవాడు, క్రోధాన్ని జయించిన మృదుస్వభావుడైన రాజును ప్రజలు చిరకాలం ఆదరిస్తారు. రాజు మరీ మృదువుగా, మరీ కఠినంగా ఉండకూడదు. రాజు వ్యసనపరుడు కాకూడదు. రాజు తనకు మేలు చేసేవి కాకుండా ప్రజల హితాన్ని గమనించి నిర్ణయాలు తీసుకోవాలి. రాజు సోమరి కాకూడదు. లోభత్వం విడనాడాలి. ఆత్మ ప్రశంసకు దూరంగా ఉండాలి. మనసును అదుపులో ఉంచుకోవాలని భీష్ముడు ధర్మరాజుకు వివరించినట్లు భారతం చెబుతోంది. చాణక్యుడు తన అర్థశాస్త్రంలో దేశాన్ని పరిపాలించే నాయకుడికి మార్గనిర్దేశం చేశాడు. పరిపాలకుడికి క్రమశిక్షణ చాలా ముఖ్యం. కామం, క్రోధం, అత్యాశ, మోసం, అహంకారం, మూర్ఖత్వం అనే ఆరు శత్రువులను అదుపులో ఉంచగలవాడే పరిపాలనకు అర్హుడు. రాజు ప్రజల శ్రేయస్సును కాపాడటంలో జాగరూకుడై ఉండాలి. రాజుకు ఇష్టమైన మాటలు చెప్పేవారు చుట్టూ ఉంటారు. అప్రియమైన హితం చెప్పేవాడి మాటకు రాజు విలువనివ్వాలి. అలా కాకుండా దుష్ట స్వభావంతో తన మనసుకు నచ్చినట్లు పాపాలోచన చేసే రాజు తనతో పాటు తన రాజ్యాన్ని కూడా నాశనం చేస్తాడని రామాయణం చెబుతోంది. రాజు ప్రజలను రక్షిస్తూ వారి నుంచి నొప్పి లేకుండా పన్నులు వసూలు చేయాలి. ఉద్యానపాలకుడు మొక్కలకు నీరు పోసి, రక్షించి, పెంచి వాటి నుంచి పువ్వులను కోసినట్లు పన్నులు వసూలు చేయాలి. అంతే తప్ప తమంత తాము పెరిగిన చెట్లను మూలచ్ఛేదన చేసి, కాల్చి బొగ్గులనమ్ముకునే వాడిలా రాజు ప్రవర్తించకూడదని పరాశర స్మృతి చెబుతోంది. తాత పేరో, తండ్రి పేరో చెప్పుకొని పదవినాశించేవారిని కాకుండా స్వయం ప్రతిభతో ప్రకాశించే ఉత్తములను చట్టసభలకు ఎన్నుకోవాలని ప్రజలు తీర్మానించుకున్నప్పుడు కలికాలంలోనూ రామరాజ్యం సుస్థిరమవుతుంది. పాపభీతి ఉన్న పాలకులు తప్పు చేస్తే భగవంతుడు శిక్షిస్తాడని భయపడతారు. ప్రజలనే దైవంగా భావించి పరిపాలన సాగిస్తారు. ప్రజలు తమ చేతిలోని ఓటు అనే వజ్రాయుధాన్ని వాడటంలో విజ్ఞత ప్రదర్శించినప్పుడు సుపరిపాలకులతో చట్టసభలు శోభిస్తాయి.